హలో అండి అందరికీ, బాగున్నారా? Welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఈరోజు అయితే అనుకోకుండా మా ఇంటికి అయితే వచ్చాను. ఎలాగో వచ్చాను కదా అని మా హౌసెస్ అన్నీ home tour అయితే చేస్తున్నాను. వీడియో అయితే అంటే మామూలుగా ఎవరు వీడియో తీసే వాళ్ళు లేరు నాకు. ఈరోజు మా చెల్లెలు అయితే హాలిడేస్ కదా, వాళ్ళకు హాలిడేస్ ఇచ్చారు, అందుకని వీడియో అయితే తీపించుకుంటున్నాను. ఫస్ట్ ఆ పక్క లాస్ట్ ఇల్లు ఆడైతే మా నాన్న అయితే మంచం వేసుకుని పండుకున్నాడు చెట్టు కింద. ఆ లాస్ట్ ఇల్లు ఆ మిడిల్ ఇంట్లో అయితే మా చిన్నమ్మనే ఉంటుంది అనమాట. ఈ ఇంట్లో అయితే మేము ఉంటున్నాం మిద్దెలో. ఇదైతే చూసారా, ఈ టాయిలెట్స్ కూడా చాలా చరిత్ర ఉంది. ఇది అప్పుడు మనకు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు కదా, చంద్రబాబు నాయుడు అప్పుడు హౌసెస్కి ఆ టాయిలెట్స్కి ఇచ్చారు కదా, అప్పుడు కట్టించింటారు అనమాట. ఇవి చూపిస్తాను రండి. ఇదైతే మా చిన్న మినీ గార్డెన్ అనమాట. ఇదైతే ఇక్కడ మేము ఎక్కువ వచ్చేసి వాటర్ అయితే వేడి చేసుకునేకి ఇక్కడ వాటర్ కాంచుకుంటాము. అది పొయ్యి అనమాట. ఆ పొయ్యి కూడా అప్పట్లో కట్టించింది, ఇప్పుడుది కాదు. అది కూడా దాదాపు 10 సంవత్సరాల చరిత్ర కలిగిన పొయ్యి అనమాట అది. ఇప్పుడైతే ఇంకా ఇంట్లోకి వెళ్దాం రండి. వీడియో అయితే కొంచెం లెంత్గా ఉంటుంది, ఏమనుకోవద్దు, కొంచెం ఓపిక్గా చూడండి. అంటే తీయక తీయక home tour తీస్తూ ఉన్నాను కదా, చాలా అంటే నాకే కొత్తగా అనిపించింది వీడియో తీసేటప్పుడు. నార్మల్గా నేను వాయిస్ మాట్లాడుతూనే ఇచ్చాను కానీ అది ఏం వినపడలేదు. మళ్ళీ ఆ వీడియో డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే కరెక్ట్గా ఇస్తున్నా. మా అమ్మ అయితే వీడియో తీస్తుంటే ఆగి మరీ చూస్తూ ఉంది, చూసారా. ఇదే అండి మా చిన్న ఇల్లు. అంటే చిన్నదంటే చాలా చిన్నది, రెండే రెండు రూములు ఉంటాయి. దీంట్లోనే మేము 5 మంది ఉండేవాళ్ళం అన్నమాట. నేను, మా అన్న, మా సిస్టర్, మా అమ్మ, మదర్, మా నాన్న. మేము 5 మంది ఇంట్లోనే పుట్టి పెరిగి ఇక్కడే అంతా మా లైఫ్ అంతా, చిన్నతనం అంతా మేము ఇక్కడే జీవించినాం అన్నమాట. నాకు మ్యారేజ్ అయిన తర్వాత వేరే ఇంటికి వచ్చాను కానీ ఇదే నేను పుట్టి పెరిగిన ఇల్లు అయితే. ఇక్కడైతే మా అమ్మ మేము వచ్చాం కదా అని చేసి సంగటి అయితే చేస్తుంది. నాకు సంగటి అయితే చాలా ఇష్టం. ఆ చెట్టు మాడికాయల చెట్టు అనమాట. మా ఇంటికి పక్కలో ఉంటుంది. ఆ చెట్టు అయితే ఎప్పుడు కాయలు పడుతూ ఉంటాయి ఇక్కడ కింద. అయితే నేను ఒకటి తీసుకున్నా, నాకు ఒకటి దొరికింది, అందుకే తీసుకున్నా. ఇవైతే రీసెంట్గా మా అన్న అయితే ఆన్లైన్లో బుక్ చేశాడు అనమాట. మా నాన్నకి హెల్త్ బాగుండట్లేదు కదా, అందుకని నట్స్ తినమని చెప్పారని చెప్పి డాక్టర్లు అవైతే తీసుకున్నారు. ఇదే మా మినీ కిచెన్ అనమాట. దీంట్లోనే అన్ని ఐటమ్స్ పెట్టుకుంటాము. మామూలుగా అప్పుడు మాకు బోకుల్ స్టాండ్ లేదు, మామూలుగా అన్నీ కిందనే పెడతా ఉన్నాము. కానీ తీసుకున్న తర్వాత అదైతే పైన పెట్టాము. ఈ టీవీ కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు తీసుకునింది, ఇప్పటి వరకు కూడా స్టిల్ ఇంకా వర్క్ చేస్తుంది. బాగా ఇష్టం నాకు, అందుకే మేము పాతకాలం వస్తువులన్నీ అలాగే జాగ్రత్తగా కాపాడుకుంటాము.
టీవీ చాలాసార్లు రిపేర్ వచ్చినా కూడా దీన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక అట్లనే కాపాడుకుంటూ వచ్చాము. ఇదైతే బ్యాగు, మా చెల్లెలు కాలేజ్ నుంచి వచ్చింది కదా, ఆ బ్యాగ్ కూడా అట్లే మంచం మీద పెట్టింది. ఇదే మా చిన్న ఇల్లు. ఆ పక్క ఒక రూము, ఈ పక్క ఒక రూము, ఇంతే. ఇప్పుడైతే బీరువా చూపిస్తాను రండి. ఈ బీరువా కూడా మేము చిన్నగా ఉన్నప్పుడైతే తీసుకుంది మా అమ్మాయి బీరువా. అప్పటి నుంచి స్టిల్ ఇంకా ఇప్పటికీ ఉంది. పాతకాలం నాటి బీరువా ఇది. అయితే మేము దీంట్లో ఏం పెట్టము, ఊరికే బట్టలే, పాత బట్టలన్నీ ఈ బీరువాలో పెడతాం. కొత్త కొత్తవి కొంచెం మంచిగా ఉండేవి ఆ రూమ్లో పెడతాము. ఇవైతే గాజులు నాటే అనమాట. నేను ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినప్పుడు వేసుకోవడానికి కొన్ని అయితే ఇక్కడే పెట్టాను గాజులు. ఇవన్నీ మా అమ్మటే చీరలు. ఈ బీరువా చూపిస్తాను రండి. ఇదైతే మా అమ్మోళ్ళు నాకు పెళ్ళి తర్వాత చేపిచ్చారు. మాకైతే ఇక్కడ పెట్టుకోనికి స్థలం లేదు, అదిగాక అంత పెద్ద బీరువా ఎందుకులే, మేము ఇద్దరమే కదా ఉండేది, మాకు ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడే పెట్టాను. దీంట్లో అయితే మా అమ్మ అన్ని చీరలే పెట్టేసింది. అటు సైడ్ అయితే మా చెల్లెల బట్టలు, ఇటు సైడ్ అయితే మా అమ్మ చీరలు పెట్టుకున్నారు. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను రండి. ఇదైతే డబ్బులు పెట్టుకునేది, కానీ దీంట్లో ఏం పెట్టం మేము అంతగా. డబ్బులు ఉంటే కదా ఫ్రెండ్స్ ఫస్ట్ పెట్టేకి. ఇదన్నమాట మా చిన్న హౌసు. చిన్న హౌస్లోనే ఈ సామాన్లు అన్నీ పట్టినాయి. ఈ ఫ్రిడ్జ్ కూడా ఈ మధ్యనే రీసెంట్గా తెచ్చుకునింది ఫ్రిడ్జ్. అంటే ఇదేం ఒకేసారి కొనలేదులే, ఫైనాన్షియల్లో తెచ్చుకొని అప్పుడు కంతులు అలా అలా కంటూ ఉన్నామన్నమాట. ఇదైతే సూట్ కేస్ నేను ఊరు నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నాను, అది ఇక్కడే పెట్టేశాను అనమాట. అప్పుడు మేము బెంగళూరుకి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకెళ్ళినాము ఆ సూట్ కేసు. ఇదైతే కూలర్ అనమాట. కూలర్ అయితే ఇది కూడా రీసెంట్గానే మా నాన్నకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి అయితే ఈ కూలర్ కూడా ఈ కూలరు ఫ్రిడ్జ్ అనమాట. ఈ రెండు కూడా మా నాన్న కోసమే తీసుకున్నాము. అప్పటి వరకు మాకు ఇంట్లో ఫ్రిడ్జ్ అనేది ఏమీ కానీ లేదు, ఫ్యాన్లు ఒకటే ఉండే. చూసారా, ఈ కూలర్ ఉన్నా కూడా మేము అసలు వాడము, ఎప్పుడైనా మా నాన్న కోసమే వాడతాము. ఆల్రెడీ పైన ఒక ఫ్యాన్ ఉంది, మాకు టేబుల్ ఫ్యాన్ కూడా ఉంది. ఇదే ఫ్రెండ్స్ మా చిన్న ఇల్లు. చూసారా, కరెక్ట్గా నడిచేమైన మాత్రమే దారి ఉంది. ఈ చిన్న ఇంట్లోనే మేము పుట్టి పెరిగామన్నమాట. ఇదైతే మాకు చర్చిలో ఇచ్చారు వాగ్దానం, దేవుని వాగ్దానం. ఇవైతే అప్పుడు మేము వేలాంగినికి వెళ్ళాం కదా, అక్కడైతే తీసుకున్నాము. ఇవి వచ్చేసి మా చెల్లెలకి కాలేజ్లో ఇచ్చింటారు కదా అవి అన్నమాట. ఒకటి చర్చిలో ఇచ్చారు, ఒకటి హాస్టల్లో ఇచ్చారు. ఇవైతే మొన్న మేము ప్రేయర్ చర్చికి వెళ్ళాం కదా, అక్కడ ప్రేయర్ ఆయిల్ తెచ్చుకునేటి. ఇదే అన్నమాట చిన్న ఫ్యామిలీ, చిన్న సంసారం. దీంట్లోనే మేము అలా సర్దుకుంటూ పెరిగామన్నమాట.
ఇదే ఫ్రెండ్స్ మా చిన్న లైఫ్. అంటే చాలా మా home tour ఇప్పుడే వద్దులే అనుకున్నాను, కానీ అనుకోకుండా చేయాల్సి వచ్చింది. డ్రెస్ నాదే, కొంచెం టైట్ చేయించుకోవాలని తీసుకొని వచ్చాను ఊరు నుంచి. ఇదే ఫ్రెండ్స్ మా చిన్న హౌసు, చిన్ని చిన్ని హౌసు. ఈ రెండు రూమ్లే అన్నమాట మాకుండేది. ఈ రెండు రూమ్లోనే పడుకొని ఎలాగోలా అలా గడిచిపోయేది. ఒక మంచం వేసామంటే ఇంక అస్సలు నడిచేకి దారే ఉండదు, చిన్న దాంట్లో నడుస్తూ ఉండాలన్నమాట. చిన్న హౌస్ అని అంటే చాలామంది home tour అంటే ఏం పెద్దగా ఉంటేనే చేయాలా, చిన్నగా ఉంటే చేయకూడదా అని చెప్పేసి నేను కూడా home tour చేశాను. ఇవైతే బోకులు సామాన్లు మా అమ్మ ఎప్పుడు చాలా జాగ్రత్తగా పెడుతుంది, కొంచెం కూడా దుమ్ము పట్టనీయదు. హౌస్ చాలా నీట్గా పెట్టుంది. నేనైతే అనుకోకుండా home tour చేశాను కదా. ఇట్లా ఉంది అయితే పరిస్థితి. మీకు ఒకటి చూపిస్తాను రండి. ఈ చీర అన్నమాట నా ఫేవరెట్ చీర. ఎందుకంటే నా మ్యారేజ్ అప్పుడు కట్టుకున్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎప్పుడు కట్టుకోలేదు. మ్యారేజ్ రోజు కట్టుకున్నాను అంతే. ఇంకా గుర్తుగా స్వీట్ మెమొరీగా ఉంటుందని చెప్పేసి చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. నా దగ్గర పెట్టుకుంటే ఎక్కడ పోతుందో అని చెప్పేసి ఇక్కడే మా అమ్మల ఇంట్లో బీరువాలో పెట్టాను. నా పెళ్లి చీర ఇది. మా ఆయనకు ఎంతో ఇష్టమైన చీర, ఆయన జ్ఞాపకార్థంగా అట్లే పెట్టాను. ఇదే ఫ్రెండ్స్ చిన్న హౌస్. చిన్న హౌస్లోనే మేమందరం ఉండేవాళ్ళం. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఏమో కొంతమంది అయితే లైక్లు కొట్టారు, కొంచెంమంది అయితే స్కిప్ చేస్తూ ఉంటారు కదా. నాది కూడా చిన్న ఛానలే, ఈ మధ్యనే పెట్టాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. షేర్ చేసేదంత ఏం కాదు, ఊరికే లైక్ చేయండి. మీరు చూసే వాచింగ్ అవర్స్ వల్లే మాకు లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. Thanks friends.